Welcome to Agmarks. Dashaparni kashayam వ్యవసాయంలో ఒక ప్రకృతి సిద్ధమైన జీవామృతంగా ఉపయోగించబడుతుంది. ఇది 10 రకాల ఔషధ మొక్కల ఆకులతో తయారు చేయబడి రైతులు తమ పంటల మీద పిచికారీ చేయడానికి వీలుగా ఉంటుంది. దీనివల్ల పురుగులు మరియు తెగుళ్లు తగ్గి పంటలపై సహజ రక్షణ కవచంగా పనిచేస్తూ మొక్కలు ఆరోగ్యంగా పెరిగి మంచి దిగుబడిని ఇవ్వటానికి ఉపయోగపడుతుంది. ఇది భూమికి హాని చేయకుండా పంటలను రక్షిస్తూ రసాయన మందులకు మంచి ప్రత్యామ్నాయంగా ఉంటుంది. అటువంటి ఈ దశపర్ణి కషాయాన్ని ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. దశపర్ణి కషాయం తయారీకి ముందుగా 250 లీటర్ల సామర్థ్యమున్న ఒక పెద్ద సిమెంట్ ట్యాంక్ లేదా ఇనుప బ్యారెల్ను తీసుకుని అందులో 200 లీటర్ల నీరు మరియు 20 లీటర్ల స్థానిక ఆవు మూత్రాన్ని పోయాలి. గేదె లేదా విదేశీ జాతుల ఆవు మూత్రాన్ని దీని తయారీలో ఉపయోగించకూడదు. తర్వాత ఒక కుండలో 5 లీటర్ల నీటిలో 2 కిలోల స్థానిక ఆవు పేడను తీసుకొని బాగా కలిపి స్లర్లీలా తయారైన తర్వాత ఈ మిశ్రమాన్ని 200 లీటర్ల నీటిలో కలపాలి. ఆ తర్వాత 500 గ్రాముల కుర్కుమిన్ అల్కలాయిడ్ శాతం ఎక్కువగా ఉండే స్థానిక పసుపు పొడిని, 500 గ్రాముల స్థానిక అల్లం పేస్టును లేదా 1 కిలో మెరుగైన పెద్ద సైజు అల్లంను మోటార్ మరియు రోకలితో నూరి తయారు చేసిన పేస్టును 200 లీటర్ల నీటిలో కలపాలి. అలాగే 10 నుండి 20 గ్రాముల ఇంగువ పొడిని ఈ ద్రావణంలో వేసి కర్రతో పూర్తిగా సవ్య దిశలో తిప్పాలి. తర్వాత బ్యారెల్పై జనపనార గోనె సంచును కప్పి ఈ మిశ్రమాన్ని రాత్రంతా పులియబెట్టాలి. మరుసటి రోజు ఉదయాన్నే గోనె సంచును తీసేసి 1 కిలో బాగా పాతబడిన పొగాకు పొడిని, 1 నుండి 2 కిలోల పచ్చిమిరపకాయ పేస్టును మరియు 500 గ్రాముల స్థానిక వెల్లుల్లి పేస్టును లేదా 1 కిలో మెరుగైన పెద్ద వెల్లుల్లి పేస్టును ఆ ద్రావణంలో వేసి కర్రతో సవ్య దిశలో బాగా కలిపే విధంగా కలుపుకొని మళ్ళీ బ్యారెల్పై గోనె సంచును కప్పాలి. బ్యారెల్ మీద సూర్యకాంతి మరియు వర్షపు నీరు పడకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. మరుసటి రోజు ఉదయాన్నే ఏవైనా 10 రకాల ఆకులను అనగా వేప, కానుగ, సీతాఫలం, ఉమ్మెత్త, ఆముదం, బొప్పాయి, అశ్వగంధ, తులసి, మామిడి మరియు వావిల ఆకులను ఒక్కొక్కటి 2 కిలోల చొప్పున తీసుకొని ఆ 200 లీటర్ల ద్రావణంలో వేసి కర్రతో సవ్య దిశలో బాగా కలిపి బ్యారెల్పై గోనె సంచును కప్పి ఈ మిశ్రమాన్ని నీడలో 40 రోజుల పాటు ఉంచి ప్రతిరోజు ఉదయం మరియు సాయంత్రం ఈ మిశ్రమాన్ని 2 నిమిషాల పాటు సవ్య దిశలో తిప్పాలి. 41వ రోజున ఈ కషాయాన్ని పల్చటి కాటన్ గుడ్డతో వడగట్టుకోవాలి. ఇలా వడపోసిన కషాయాన్ని గది ఉష్ణోగ్రత వద్ద సన్నని కాటన్ వస్త్రంతో కప్పి 6 నెలల పాటు నిల్వ చేసుకోవచ్చు. ఒక ఎకరా పొలానికి 200 లీటర్ల నీటిలో 6 నుండి 10 లీటర్ల దశపర్ణి కషాయాన్ని కలిపి పిచికారీ చేసుకోవాలి. ఇది అన్ని హానికరమైన కీటకాలను మరియు శిలీంధ్రాలను సమర్థవంతంగా నియంత్రిస్తుంది. ఇక ఇందులో ముఖ్యమైన అంశాలు చూసుకున్నట్లయితే దశపర్ణి కషాయం వ్యవసాయంలో ఒక ప్రకృతి సిద్ధమైన జీవామృతంగా ఉపయోగించబడుతుంది. ఇది 10 రకాల ఔషధ మొక్కల ఆకులతో తయారు చేయబడింది. దీనివల్ల పురుగులు మరియు తెగుళ్లు తగ్గి మొక్కలు ఆరోగ్యంగా పెరిగి మంచి దిగుబడిని ఇస్తాయి. ఇది భూమికి హాని చేయకుండా పంటలను రక్షిస్తూ రసాయన మందులకు మంచి ప్రత్యామ్నాయంగా ఉంటుంది. గేదె లేదా విదేశీ జాతుల ఆవు మూత్రాన్ని దీని తయారీలో ఉపయోగించకూడదు. వీలైతే కుర్కుమిన్ ఆల్కలాయిడ్ శాతం ఎక్కువగా ఉండే స్థానిక పసుపు పొడిని ఉపయోగించాలి. బ్యారెల్ మీద సూర్యకాంతి మరియు వర్షపు నీరు పడకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ మిశ్రమాన్ని నీడలో 40 రోజుల పాటు ఉంచి ప్రతిరోజు ఉదయం మరియు సాయంత్రం 2 నిమిషాల పాటు సవ్య దిశలో తిప్పాలి. వడపోసిన కషాయాన్ని గది ఉష్ణోగ్రత వద్ద సన్నని కాటన్ వస్త్రంతో కప్పి 6 నెలల పాటు నిల్వ చేసుకోవచ్చు. ఒక ఎకరాకి 6 నుండి 10 లీటర్ల దశపర్ణి కషాయాన్ని 200 లీటర్ల నీటిలో కలిపి పిచికారీ చేసుకోవాలి. ఇది అన్ని హానికరమైన కీటకాలను మరియు శిలీంధ్రాలను సమర్థవంతంగా నియంత్రిస్తుంది.